అడ్వాన్స్ బుకింగ్ విధానాన్ని మూడు నెలల నుండి ఒక నెలకు తగ్గించాలని ఎక్కువ మంది భక్తులు కోరుతున్నారని టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. ఆన్లైన్ లక్కీ డిప్లో బల్క్ బుకింగ్స్ అవకతవకలు జరుగుతున్నాయన్న భక్తుల ఆందోళనలను గుర్తించి అవసరమైతే ఫోరెన్సిక్ ఇన్వెస్టిగేషన్ చేయాలని భావిస్తున్నట్లు చెప్పారు. భక్తుల సూచనలను బోర్డు దృష్టికి తీసుకెళ్లి సానుకూల నిర్ణయాలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయం మేరకు టీటీడీలో జీఎస్టీ తగ్గింపును అమలు చేశామని, దీంతో భక్తులకు ఆర్థికంగా లాభం కలుగుతోందని తెలిపారు. భక్తుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని నిరంతర ఫీడ్బ్యాక్ ఆధారంగా ఫైన్ మైక్రో ప్లానింగ్ చేస్తూ మరింత సౌకర్యాలు కల్పించనున్నామని ఈవో వెల్లడించారు. తిరుమలలోని అన్నమయ్య భవన్లో నిర్వహించిన డయల్ your EO కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈసారి డయల్ your EO ద్వారా మొత్తం ఇరవై మూడు మంది భక్తులు సూచనలు ఇచ్చారని, అంగ ప్రదక్షిణం టోకెన్లను మరోసారి ఆఫ్లైన్ విధానంలో కేటాయించాలని భక్తులు కోరారని తెలిపారు.
పర్టికులర్లీ ఆన్లైన్ ఎస్సిడి టోకెన్ ఏదైతే ఇప్పుడు మనం మూడు నెలల క్రితం ఇచ్చిస్తున్నాము, దాని మీద ఇద్దరు ముగ్గురు అభిప్రాయపడ్డారు. అంతకుముందు నాకు ఈమెయిల్స్ కూడా చాలా వచ్చాయి. అంటే ఈ త్రీ మంత్స్ ముందు ఇచ్చే బదులు ఒక వన్ మంత్ అట్లాగా ముందు ఇస్తే బాగుంటుంది. అంత అడ్వాన్స్డ్గా మనం కోటా తీసుకోవడం, ఆ కోటాని సద్వినియోగం చేసి ఉంటే అవకాశాలు తక్కువ ఉండడం, పిల్లలు స్కూల్ గోయింగ్ ఏజ్లో ఉంటే ఇంత అడ్వాన్స్ ప్లానింగ్ కష్టం. ప్లస్ ఇప్పుడు ఆ ట్రైన్ రిజర్వేషన్స్ ఇవన్నింటిలో కూడా కొంత మార్పు చేసుకుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో ఇక్కడ ఏమో ఎస్సిడి కోటా తీసుకున్నా కూడా ఆ ట్రైన్ టికెట్స్ అందుబాటులో లేకపోవడము ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దాని మీద కూడా సలహాలు సూచనలు ఇచ్చారు. ఒక వ్యూ తీసుకొని తీసుకుంటే బాగుంటుందని రిక్వెస్ట్ చేశారు. బట్ I also agree, అంటే ఈ త్రీ మంత్స్ ఏదైతే మనం పెట్టి ఉన్నాం అడ్వాన్స్డ్గా, దీని మీద ఒక స్టడీ అయితే అవసరం. అంటే అది ఎగ్జాక్ట్గా ఎంతమంది బుక్ చేయగలుగుతున్నారు, బుక్ చేసేగా సద్వినియోగం చేయగలుగుతున్నారా లేదా, ఇటువంటి అభిప్రాయం నాకు ఈమెయిల్స్ ద్వారా చాలామంది ఈవెన్ శ్రీవాణి కోటా మీద కూడా ఇవ్వడం జరిగింది. అంటే డొనేషన్ ఇస్తున్నారు కరెక్ట్, డొనే ఒక్కొక్క డొనేషన్కి ఒక్కొక్క టోకెన్ కూడా వస్తుంది విఐపి బ్రేక్, బట్ ఎంత అడ్వాన్స్గా వాళ్ళు బుక్ చేయగ చేయగలగాలి దాని మీద కూడా ఒక వ్యూ అవసరం ఉంది. సో ఇటువంటి ఫైన్ మైక్రో ప్లానింగ్కి ఈ భక్తులు ఇచ్చేటువంటి ఫీడ్బ్యాక్ చాలా ఉపయోగపడుతుంది. పర్టికులర్లీ ఆన్లైన్ ఎస్సిడి టోకెన్ ఏదైతే ఇప్పుడు మనం